రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు జిల్లా వ్యాప్తంగా ప్రశాంతంగా, సాఫీగా కొనసాగుతున్నాయని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ తెలిపారు. ఈ క్రమంలో ఆదివారం సారంగపూర్ మండలం ధని గ్రామంలోని ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పోలింగ్ కేంద్రాన్ని జిల్లా ఎస్పీ జానకి షర్మిలతో కలిసి కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. పోలింగ్ బూత్ల వారీగా సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికల సరళిని పరిశీలించిన కలెక్టర్ అధికారుల నుంచి వివరాలు తెలుసుకున్నారు. ప్రతి 2 గంటలకు ఒకసారి పోలింగ్ వివరాలను తప్పనిసరిగా పంపాలని అధికారులకు సూచించారు. పోలింగ్ కేంద్రాల్లో ఓటర్లతో మాట్లాడి వసతులపై ఆరా తీసిన కలెక్టర్ లెక్కింపు హాల్లో చేపట్టిన ఏర్పాట్లను కూడా పరిశీలించారు. ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు పటిష్టమైన భద్రత కల్పించాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. మొదటి దశ ఎన్నికలు విజయవంతంగా నిర్వహించినట్లు పేర్కొన్న కలెక్టర్ రెండో విడతలోనూ ప్రజలంతా తప్పనిసరిగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ తనిఖీ కార్యక్రమంలో డిపిఓ శ్రీనివాస్, ప్రత్యేక అధికారి బాలిక అహ్మద్, తహసీల్దార్ సంధ్యారాణి, ఎంపీడీఓ లక్ష్మీకాంతరావు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఆమె ఎట్లా చేయాలి చెప్తున్నారా? ఓటు ఎట్లా వేయాలి? చెప్పమంటారా?
చెప్పు సార్. పోయినాక ఏ బొమ్మ నచ్చితే ఆ బొమ్మ దగ్గర ఒత్తు.